hyderabad లోని bandlaguda రాజీవ్ స్వగృహంలో నీటి కొరతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో రోడ్లపైకి వచ్చి ధర్నా చేపట్టారు స్థానికులు. గత బీఆర్ఎస్ హయాంలో కోటి రూపాయల నీటి బకాయిలు చెల్లించకపోవడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. ఈ నెల 20వ తేదీ వరకు బిల్లులు చెల్లించాలని, చెల్లించని పక్షంలో నీటి సరఫరా నిలిపివేస్తామని వాటర్ బోర్డు అధికారులు హెచ్చరిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీరంతా లాటరీ ద్వారా ప్లాట్లు కొనుగోలు చేశారు. అయితే పెండింగ్ బిల్లులు చెల్లించకుండా తమకు ప్లాట్లు అంటగట్టారని నివాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నోటీసులు ఇవ్వడంతో రోడ్లపై బైఠాయించి ధర్నాకు దిగారు. పెండింగ్ బిల్లులపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరిస్తున్నారు నిర్వాసితులు.
గత 5 సంవత్సరాల నుంచి C5 black లో నేను నివసిస్తున్నాను. 2016లో వాటర్ బిల్ స్టార్ట్ అయిందండి. అప్పుడు Rajiv Swagruha వాళ్ళు డైరెక్ట్ వాటర్ బోర్డ్ ఎండి గారికి రాశారండి. ఇక్కడ మీటర్ చాలా ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఉన్న ఓనర్స్ 140 మంది ఫ్యామిలీసే నివసిస్తున్నారు, 5 లక్షల బిల్లు పైన వస్తుంది ఎవ్రీ మంత్, దీనిపై మీరు తక్షణమే స్పందించండి అంటే ఇప్పటి వరకు వాటర్ బోర్డు నుంచి ఒక రెస్పాన్స్ కూడా రాలేదండి. అలాగే కాకుండా ఇక్కడ ఉన్న గతంలో అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా లెటర్స్ అండి, దాదాపు ఒక 60 లెటర్లు వాటర్ బోర్డు కానీ జిఎం గారికి కానీ మినిస్టర్స్ కానీ అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ గారికి కానీ కూడా చాలా లెటర్స్ ఇచ్చింది. దాని మీద ఎలాంటి స్పందన కూడా రాలేదండి. అలాగే కాకుండా అప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారి యొక్క చొరవతో ఇక్కడ కొద్దిగా వాటర్ ప్రాబ్లం సాల్వ్ అయిందని అనుకున్న టైంలో తాను కూడా ఏం చేయలేకపోయాడు. తను ఎండి గారికి కూడా రాశాడు, అప్పుడు ఉన్నటువంటి దానకిషోర్ గారికి, తాను కూడా ఎలాంటి స్పందన ఇవ్వలేదు. ఆ లెటర్ కూడా ఇప్పటికి.